నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. ఇవాళ మనం ఇన్ జనరల్ జాయింట్ పెయిన్స్ గురించి డిస్కస్ చేద్దాము. చాలామందికి మెడ నొప్పులు ఉంటాయి, షోల్డర్స్లో నొప్పులు ఉంటాయి, మోకాలు నొప్పులు ఉంటాయి. మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు 20 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉంటున్నారు, 30స్లో ఉన్న వాళ్ళు ఉంటున్నారు. ప్లస్ మనకైతే అందరు తెలుసు, ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి జాయింట్ పెయిన్స్ ఎక్కువ అయిపోతాయి. జాయింట్ పెయిన్స్ ఓల్డ్ ఏజ్లో ఏవైతే వస్తాయి అవి జనరలీ osteoarthritis వల్ల వస్తాయి. osteoarthritis జనరలీ మన మోకాళ్ళకు, చిన్న జాయింట్స్కి, అండ్ ఒక్కొక్కసారి ఈ ఆస్టియో ఆర్థరైటిస్ని మీరు సరిగా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇది మెడని కూడా డ్యామేజ్ చేయొచ్చు, వీపుని డ్యామేజ్ చేయొచ్చు, నడుముని డ్యామేజ్ చేయొచ్చు. సో అందుకే osteoarthritis లేదా మోకాలు నొప్పులు కానీ షోల్డర్స్లో చిన్న చిన్న జాయింట్స్లో నొప్పులున్నా మీరు ట్రీట్మెంట్ మాత్రం కంపల్సరీ తీసుకోండి ఓల్డ్ ఏజ్లో. సెకండ్ థింగ్ వచ్చేసి మనకు యంగర్ ఏజ్ పాపులేషన్లో కూడా చాలా జాయింట్ పెయిన్స్ అనేది కనిపిస్తున్నాయి. ఇవి విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్లకు ఎక్కువ కనిపిస్తాయి. ఇవి కాకుండా rheumatoid arthritis ఉన్న పేషెంట్స్కి కూడా ఎక్కువ జాయింట్ పెయిన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకు? విటమిన్ డి డెఫిషియన్సీ చాలా పెరిగిపోయింది. అండ్ rheumatoid arthritis అది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కూడా ఎక్కువ జాయింట్ పెయిన్స్ అనేది వస్తున్నాయి. నా దగ్గర ఒక కేసు ఉండే, పేషెంట్కి rheumatoid arthritis కూడా ఉండే, విటమిన్ డి డెఫిషియన్సీస్ కూడా ఉండే, అండ్ పేషెంట్ ఏమో ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుండే. ఆ ఇంగ్లీష్ మెడిసిన్స్ వల్ల పేషెంట్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండే. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు ఒకవేళ అవుతే లైఫ్ టైం వాడవలసిన సిచ్యువేషన్ రావచ్చు మెడిసిన్స్ అని చెప్పారు. సో పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా జాయింట్ పెయిన్స్ ఉండేది. అండ్ ఏజ్ పేషెంట్ది 35 ఇయర్స్ ఉండే. అయితే ఏమైంది, మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. Total case history in detail తీసుకున్నాము. చిన్నప్పుడు పేషెంట్ ఎలా ఉండే, దాని తర్వాత ఏమేం రోగాలు వచ్చినాయి హిస్టరీలో, అండ్ ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్తో పాటు విటమిన్ డి డెఫిషియన్సీస్తో పాటు ఇంకా వేరే రోగాలు ఏమైనా ఉన్నాయా అనేసి మనకు మెంటల్ స్టేట్ తీసుకున్నప్పుడు ఏం అర్థమైందంటే పేషెంట్కి లవ్ ఫెయిలియర్ అయిండే. అండ్ లవ్ ఫెయిలియర్ కూడా ఎలా ఉండే అంటే, జస్ట్ బిఫోర్ మ్యారేజ్ సెట్ అయ్యే ముందు, అంటే పెళ్లి చూపుల వరకు వెళ్ళిపోయింది, లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటుండే పేషెంట్. కానీ ఏమైంది, ఆ అమ్మాయి అబ్బాయి మీద చీట్ చేసింది. చీట్ చేయడం వల్ల అబ్బాయికి కోలుకోవడానికే 1 ఇయర్ పడ్డది. సో చాలా స్ట్రెస్, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అబ్బాయి. దాని తర్వాత rheumatoid arthritis స్టార్ట్ అయింది. ఈ టోటల్గా rheumatoid arthritis పూర్తిగా మనం హోమియోపతి తోటి తగ్గించాము పేషెంట్కి. అండ్ ఇప్పుడు ఎటువంటి డిఫార్మిటీస్ లేవు. ఒక్కొక్కసారి rheumatoid arthritis పేషెంట్స్లో డిఫార్మిటీస్ కూడా ఉంటాయి, సో అవి కూడా తగ్గిపోయినాయి. అండ్ ఈ మధ్య కాలంలో మీరు చూడండి, విమెన్ ఏమో ఆఫీసెస్లో పనిచేస్తున్నారు, టీచర్స్ లాగా పనిచేస్తారు. కొందరికి హైట్ గురించి చాలా ఆలోచిస్తారు, అరే నా హైట్ ఎక్కువ లేదు, వాళ్ళ కాన్ఫిడెన్స్ని చాలా హర్ట్ చేస్తుంది. అండ్ అందుకే వాళ్ళు ఏం చేస్తారు, హై హీల్ స్లిప్పర్స్ కానీ హై హీల్ షూస్ కానీ వేసుకోవడం స్టార్ట్ చేస్తారు. దీంతో ప్రాబ్లం ఏమవుతుందంటే మొత్తం బాడీ వెయిట్ ఏదైతే ఉంటుంది అది టోస్ మీద పడుతుంది. హీల్ మీద ఎక్కువ వెయిట్ పడకుండా టోస్ మీద పడుతుంది. మన ఫీట్ ఎలా ఉంటాయంటే it is designed in such a way, ఒక్కొక్క పార్ట్లో ఇంత ప్రెషర్ అనేది పడాలి. కానీ మొత్తం హీల్ మీద ప్రెషర్ పడేసరికి మీరు చెప్పులు కూడా అబ్జర్వ్ చేయండి, హై హీల్స్ ఇట్లా స్పాంజ్ ఏదైతే ఉంటుంది చెప్పుల మీద అట్లా మార్క్స్ వచ్చేస్తాయి. ముందే మార్క్స్ ఉంటాయి, వెనకాలంత మార్క్స్ ఉండవు. కానీ ఏ అయితే నార్మల్ హీల్ స్లిప్పర్స్ ఉంటాయి దాంట్లో వెనకాల కూడా అంతే మార్క్స్ కనిపిస్తాయి, కొద్దిగా పాతగైనాక ముందు కూడా అంతే మార్క్స్ కనిపిస్తాయి. ఎందుకంటే వెయిట్ ప్రపోర్షనేట్గా పడుతుంది ఫ్లాట్ స్లిప్పర్స్లో. అదే హై హీల్స్లో మొత్తం వెయిట్ ముందు పడడం వల్ల అట్లా అవుతుంది. అండ్ దీనివల్ల కూడా జాయింట్ పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతాయి, మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి, నడుము నొప్పి స్టార్ట్ అవుతుంది, మెడ నొప్పి స్టార్ట్ అవుతుంది. సో హై హీల్ వాడకండి ఎక్కువ. అండ్ ఇవి కొన్ని టిప్స్. ఇవి కాకుండా ఒకవేళ మీకు విటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్నాయి అంటే ఎండలో డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోండి, అర్లీ మార్నింగ్ అవర్స్లో కానీ ఈవినింగ్ టైంలో కానీ. దీంతో మీకు 15 డేస్ మీరు 15 మినిట్స్ కూర్చుంటే మీకు 1 డే ఆఫ్ విటమిన్ డి సరిపోతుంది. కానీ ఏమైపోయిందంటే పొల్యూషన్ మీ సిటీస్లో ఎక్కువ ఉండడం వల్ల ఒక్కొక్కసారి అది కవర్ అవ్వట్లేదు. సో అక్కడ కూడా మీకు హోమియోపతి చాలా వరకు బెనిఫిషియల్ ఉంటుంది. హోమియోపతి మందులు వాడడం వల్ల మీకు పర్మనెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది దీంట్లో. అండ్ ఇంకోటి హోమ్ రెమెడీ చెప్తాను, అది కూడా మీరు పాటించవచ్చు. కొంచెం జింజర్ తీసుకోండి, దాన్ని గ్రైండ్ చేసుకోండి, అది వాటర్లో కొద్దిగా బాయిల్ చేయండి. బాయిల్ చేసేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయండి. ఇది రిన్స్ ఇది మీరు ఫిల్టర్ చేసుకొని ఒక గ్లాస్లో తీసుకోండి. దీంట్లో 5 డ్రాప్స్ ఆఫ్ రస్టాక్స్ అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది, ఇది యాడ్ చేసుకొని డైలీ ఇది కన్జ్యూమ్ చేయండి. దీంతో మీకు జాయింట్ పెయిన్స్లో చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. ఇదే కాకుండా rheumatoid arthritis ఉన్నా, సోరియాటిక్ arthritis ఉన్నా, osteoarthritis ఉన్నా ఒకవేళ పర్మనెంట్గా మీరు తగ్గాలి అని అనుకుంటే నాకు కన్సల్ట్ అవ్వచ్చు. ఎందుకంటే హోలిస్టిక్ రెమెడీ ఉంటుంది హోమియోపతి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ మీకు rheumatoid arthritis ఉంది, ఇవన్నీ ఉన్నాయంటే పర్మనెంట్గా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కాకుండా ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు నేను ఒక రెమెడీ చెప్పాను, దాంతో మీకు రిలీఫ్ అనేది వస్తుంది. కానీ పర్మనెంట్ క్యూర్ కోసం మీరు హోలిస్టిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. Thank you.